మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్ గురించి మీ ఎక్స్‌పీరియన్స్.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుగుణ. నేను బెంగళూరు నుంచి వచ్చాను స్కూటీ నేర్చుకోవాలని. నాకు స్కూటీ నేర్చుకోవాలని చాలా ఏండ్ల నుంచి తపన ఉండేది. కానీ ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయలేదు. ఆ, నేర్చుకోవాలంటే నీకు రాదు నీకు రాదు అ- అనేవారు. అందుకని నేను యూట్యూబ్లో చూశాను, వీడియో చూశాను Rk Driving school Guntur అని. ఆ, కొన్ని వీడియోస్ చూసినప్పుడు నాకు కూడా ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ అయ్యాను నేను. కొంతమంది ఆ, ఆ, వయసు అయిన వాళ్ళు కూడాను ఏజ్ లిమిట్ లేకుండా అందరూ కూడా నేర్చుకోవచ్చు, సైకిల్ రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అని వీడియోస్ చూసి ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యి నేను బెంగళూరు నుంచి గుంటూరు వచ్చి హాస్టల్లో ఉంటూ
అంత దూరం నుంచి బెంగుళూరు నుంచి ఇక్కడ దాకా మీకు బెంగుళూరులో లేవా? అంటే మా వాళ్ళు అడుగుతుంటారు గదా!
ఆ ఓకే.
మా కామ్ హ్మ్.
ఓకే. ఆ, మేడం ఉన్- ఉన్నాయి కానీ ఫోర్ వీలర్స్ అట్లా ఉంటాయి.
మా కాల్స్.
డైరెక్ట్ టూ వీలర్ నేర్పించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆ చిన్న సైకిల్ వర్స్టైల్ ఉంది కదా, చిన్న సైకిల్, ఆ దానిపైన ముందు కూర్చోపెట్టి నేర్పించి మళ్ళీ స్కూటీ పైన నేర్పించడం ట్రైనింగ్ ఉండదు.
ఆ! చెప్పండి మేడం.
ఆర్కే డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు చెప్పించే ట్రైన్ టెక్నిక్స్ మాకు బాగా ప్రాక్టీస్ చేయడానికి ఉపయోగం అవుతుంది.
హ్మ్.
అందుకని మేము ఆ నమ్మకంతో వచ్చాము.
ఆ నమ్మకం వచ్చింది.
మేము వచ్చి ఫైవ్ డేస్ అయింది. మేము హాస్టల్లో ఉంటున్నాము. ఫైవ్ డేస్లో మేము వెహికల్ నడపడము నేర్చుకున్నాము.
హ్మ్.
Thanks for R K driving school Guntur.
Okay. ఆహ్, కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి, సైకిల్ రాని వాళ్ళకి, కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి, అసలు మీరిక్కడ జరి అంటే ఇక్కడ చూసింది. ఇప్పుడు ఫైవ్ డేస్ ఉన్నారు. చాలా మందిని చూస్తూ ఉన్నారు. ఎవరైనా డ్రైవింగ్ రాక వెళ్ళిపోవడం గానీ, లేపోతే ఈ డ్రైవింగ్ స్కూల్ నచ్చలేదని గానీ, అలాంటి ఏమన్నా రిమార్క్స్ మీరు చూసారా?
ఆ, లేదు, మేము ఫైవ్ డేస్ నుంచి చూస్తూ ఉన్నాము. మాకు కోచింగ్ ఇచ్చే మాస్టరు మేడము అంతా మాకు ఆ, చాలా బాగా ఫ్రెండ్లీగా, చిన్న పిల్లల్లాగా మాకు ఏమీ తిట్టకుండా ఆ, చాలా ప్రేమతో మాకు ఆ, నేర్పిస్తారు. ఆ, చిన్న పిల్లలాగే మమ్మల్ని చూసుకుంటారు. మేము బంధువులు మా బంధువులుగానే అయిపోయినాము ఇక్కడ వచ్చి. ఏజ్ లిమిట్ లేకుండా ఎవరన్నా కానీ ఎక్కడున్నా ఉండి హాస్టల్లో వచ్చి వండుకొని కూడా మనం నేర్చుకోవచ్చు. చాలా బాగుంది. ఆ, మొహమాట పడకుండా అందరూ వచ్చి నేర్చుకోవాలని ఎవరికి తపన ఉందో వాళ్ళు రాండి.
హ్మ్. సక్సెస్ అవుతారంటారా?
డెఫినెట్ గా సక్సెస్ అవుతారు. నాకు ఏమీ రాదు, బ్యాలెన్స్ చేయడం అసలు రాదు, సైకిల్ అసలు రాదు.
ఆ!
నేను కొంచెం నే
ఒక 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 రోజు, రెండు రోజులయినాక భయపడ్డారు గదా! అసలు వచ్చిద్దో లేదో అని.
భయపడడం కాదు, నేను ఏడ్చేసాను నాకు రానే రా- రావట్లేదు అని. ఎందుకంటే మనకి ఒక్కొక్క గాడి కూడా ఇచ్చి అన్ని గాడీలు ప్రాక్టీస్ చేపిస్తున్నారు. ఒకటి వస్తే ఇంకొకటి రావట్లేదు. అప్పుడు ఏడ్చాను నేను. కానీ మాస్టరు చాలా ఇన్ ఇన్స్పైర్గా మాట్లాడి లేదు అవుతుంది ట్రై చేయండి అన్నారు. ట్రై చేశాను, వచ్చింది. అందుకే ఫైవ్ డేస్ వరకును ఉన్నాను. మీరు కూడా సాక్షిగా వీడియో చూస్తున్నారు. <laughs>
Okay madam. మీరొకసారి డ్రైవ్ చేసి చూపించండి. తర్వాత మీ ఫ్రెండ్స్, మీ హాస్టల్ ఫ్రెండ్స్‌తో మళ్ళీ.
Thank
హ్మ్. ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ముగ్గురు మేడం వాళ్ళు, ఇంకొక మేడం కూడా ఉన్నారు. స్టార్ట్. నలుగురు కూడా హాస్టల్లో ఉండి నేర్చుకుంటున్నారు. మనకి వీళ్ళందరిది మనకు పడదు కాబట్టి మీకు ఒక్కొక్కరిది సపరేట్ సపరేట్గా మీకు వీడియో తీస్తాను, ఒకసారి చూడండి. బెంగళూరు నుంచి వచ్చారంటే మనకి బెంగళూరు నుంచి స్టార్ట్ చేసి నడపండి.
వీడియోనే కాబట్టి స్లోగా.
బెంగళూరు నుంచి వచ్చారు. బెంగళూరులో చాలామంది అక్కడ లేదా, హైదరాబాద్ నుంచి వస్తున్నారంటే హైదరాబాద్లో ఉండదా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే మనం చెప్పే టెక్నిక్స్ వాళ్ళకి తక్కువ టైంలో డ్రైవింగ్ నేర్పిస్తున్నాం కాబట్టి ఇంత దూరం వన్ హండ్రెడ్కి హండ్రెడ్ మెంబర్స్ సక్సెస్ అయ్యి వెళ్తున్నారు కాబట్టి ఆర్కే డ్రైవింగ్ స్కూల్కి ఇక్కడ దాకా వచ్చి నేర్చుకుంటున్నారండి. మనకి కూడా ఫార్టీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కాబట్టి చాలా thank you. Forty K subscribers అయినందుకు. మీకు కనుక స్కూటీ వచ్చి ఉంటే మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి షేర్ చేయండి. Thank you.